డ్రైవర్ మిత్రులకు ముఖ్య గమనిక, ఇప్పటి వరకు అనేక వీడియోలు చేయడం జరిగింది, అనేక సమస్యలను తెలియపరచడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత వర్షాకాలంలో ఉన్నటువంటి మనం అనేక మంది డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అనేక మంది డ్రైవర్లు తెలియజేస్తున్నటువంటి సమస్యలపై మరొక వీడియో ద్వారా ముందుకు రావడం జరిగింది. ఇప్పటి వరకు మన JAYAHO RADHASARADHI MEDIA YouTube channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ ద్వారా, మన ఛానల్ ద్వారా మన వీడియోల అప్డేట్ మీ అందరికీ కూడా వస్తాయి. మరిన్ని వీడియోలు చూడటం కొరకు మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI వ్యవస్థాపక అధ్యక్షులు వాసు ఏలేటి. డ్రైవర్ మిత్రులకు ముఖ్య గమనిక, ప్రస్తుతం మనం ఆగస్టు నెలలో వర్షాకాలం సీజన్లో ఉన్నాం. ఈ వర్షాకాలంలో డ్రైవర్లు తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలపై, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో, అలాగే దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై, రాష్ట్ర రహదారులపై అనేక రోడ్డు వర్కులు, డ్రైన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అలాగే వర్షాకాలంలో ఈ కరెంటు వైర్లు తెగిపడిపోవడం, అలాగే రోడ్లు కొట్టుకుపోవడం, వరద నీటి ప్రవాహానికి వాగులు పొంగడం, కొండలు గుట్టలు కొట్టుకురావడం, అనేక అంశాలు మనం చూస్తూ ఉంటాం. అయితే డ్రైవర్ వృత్తిలో ఉన్నటువంటి మనం మనపై ఒక 50 లక్షల రూపాయలు విలువైనటువంటి వాహనాన్ని, దాంట్లో ఉన్నటువంటి సరుకును యాజమాన్యం అప్పగిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ వర్షాకాలంలో మరింత ఎక్కువగా ఉంటుంది. కావున డ్రైవర్ మిత్రులకు అవగాహన కల్పించడం కొరకు ఈరోజు రోడ్లపై జరుగుతున్నటువంటి కొన్ని అంశాలను వీడియో ద్వారా చిత్రీకరించి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. వర్షాకాలంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు చాలా మంది వర్షాకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మాకు తెలీదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి లోడింగ్ కంగారులో, అన్లోడింగ్ కంగారులో, తొందరగా గమ్యస్థానాన్ని చేరాలనేటువంటి కంగారులో కొన్ని కొన్ని తొందరపాట్లు చేస్తూ ఉంటాం. అలాంటి తొందరపాట్లు చేయొద్దు. ఈరోజు కొన్ని విజువల్స్ మీ అందరికీ కూడా తెలియజేయడం, చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని, ఈ కరెంటు వైర్ని దృష్టిలో పెట్టుకుని, ఈ రోడ్డు వర్కుల్ని దృష్టిలో పెట్టుకుని వాహనాలు నడపాలని కొన్ని విజువల్స్ మీ అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. జై హో రథసారథి. డ్రైవర్ మిత్రులారా, చూస్తున్నారు కదా, చూస్తున్నటువంటి ఈ రోడ్డుకి వర్క్ జరుగుతూ ఉంది. కనీసం ఎటువంటి హెచ్చరిక బోర్డులు లేవు. మీరు గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. మనం అర్ధరాత్రి, అపరాత్రి, అవరాత్రి అనేటువంటి సందర్భం లేకుండా ప్రయాణం చేస్తూ ఉంటాం. ఈరోజు ఈ రోడ్డుకి వర్క్ జరుగుతూ ఉంది. వర్క్ జరుగుతున్నటువంటి రోడ్డుకి మరో రోడ్డు నూతనంగా నిర్మిస్తూ ఉన్నారు. ఆ నిర్మిస్తున్నటువంటి రోడ్డుకి వర్క్ జరుగుతుంది అనేటువంటి హెచ్చరిక బోర్డులు లేవు. ముందుగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, హెచ్చరించాల్సినటువంటి బోర్డులు లేనప్పుడు అర్ధరాత్రులు మనం ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో లైటింగ్ లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇలాంటి వర్క్ జరుగుతున్నటువంటి ప్లేసుల్లో అనేక వాహనాలు రోడ్డు బాగానే ఉందనుకుని మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఇలా వర్షాకాలంలో ఇలా వాటర్ నిల్వ ఉండిపోయిన కారణంగా, ఇలాంటి గుంతలు ఉన్నటువంటి కారణంగా, హెచ్చరికలు లేని కారణంగా గడిచినటువంటి రోజుల్లో వచ్చినటువంటి వర్షాలకు వరద ముంపుకి ఈ రోడ్డు ఉందో రోడ్డు మొత్తం పూర్తి స్థాయిలో మొత్తం వరద ప్రవాహంతో కొట్టుకుపోవడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ దిశగా రోడ్డు డైవర్షన్ ఉందనేటువంటి ఉద్దేశంతో డ్రైవర్లు ఎవరైనా ఈ దిశగా మనం చూసుకుంటా పోతే, ఈ విధంగా మనం చూసుకుంటా పోతే ఇక్కడ వచ్చేసరికి వరద ప్రవాహానికి మొత్తం రోడ్డు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. అదే స్పీడ్లో ఉన్నటువంటి డ్రైవరు మినిమం ఒక 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్ల స్పీడ్తో వస్తున్నటువంటి డ్రైవరు డైవర్షన్ చూసి ఈ విధంగా వస్తే ఆ వాహనాన్ని గోతులో పడిపోవడం జరుగుతుంది. ఇలాంటి వరద ప్రవాహాన్ని కొట్టుకుపోతూ వర్షాకాలంలో అనేక మనం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. మీరు గమనిస్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడ చూపించినటువంటి విజువల్స్ ని ఆధారంగా తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, రోడ్డు వర్క్ జరిగి ఉంది, వచ్చినటువంటి వరద ప్రవాహానికి రోడ్డు మొత్తం శుభ్రంగా కొట్టుకుపోవడం జరిగింది. మన దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి మనం అనుకోకుండా మనం స్పీడ్ లో మనం వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత బండి పడిపోయే పరిస్థితి ఉంటది. తర్వాత డ్రైవర్లు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటది, వాహనాలు పాడే ఇబ్బందులు ఉంటాయి, పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కావున ఇప్పుడు నడిచే కాలం అంతా కూడా వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, స్లోగా ప్రయాణం చేయండి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. వాహనాల్లో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా కరెంటు వైర్ని అబ్జర్వేషన్ లో పెట్టుకోండి. రోడ్డు పక్కన ఉన్నటువంటి డైవర్షన్లు చూడండి, రోడ్డు పక్కన ఉన్నటువంటి బోర్డులు, హెచ్చరిక బోర్డులు ఉన్నాయో లేదో చూడండి. చూసినా సరే మోసపోయి స్పీడ్ గా వెళ్ళొద్దు. మినిమం 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల స్పీడ్ మెయింటైన్ చేయండి. ఇలాంటి వర్కులు జరుగుతున్నటువంటి ప్లేస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మీరు గమనించి అబ్జర్వేషన్ చేసుకుని వెళ్ళండి. భారీ వాహనాలు నడుపుతున్నటువంటి వారు ఆగి ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి రోడ్లను చూసి మీరు పరిశీలన చేసిన తర్వాత పర్వాలేదు రోడ్డు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ప్రయాణం చేయండి. అంతేగాని మీరు ఇబ్బందులు పడి మీ యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టి వాహనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. వర్షాకాలం వచ్చింది, మనం అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని డ్రైవర్ మిత్రులందరూ తెలియజేస్తా ఉన్నాను. జై హోరావు సార్, అధ్యక్షులు వాసు ఏలేటి. ఇదండి పరిస్థితి, చూస్తున్నారు కదా. ఈ విధంగా రోడ్డు వర్క్ జరుగుతూ ఉంటే 4 లైన్ ఉన్నటువంటి ప్లేస్ లో డబుల్ లైన్, డబుల్ లైన్ ఉన్నటువంటి ప్లేస్ లో సింగిల్ లైన్ కి వాహనాలకు అనుమతిస్తూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో మనం వర్షాకాలంలో తొందరపడి స్పీడ్ గా వెళ్ళి ఇలాంటి గోతుల్లో ఇలాంటి ఇబ్బందులు పడే ప్లేసుల్లో మనం ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి విజువల్స్ తీయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి మిత్రులారా. ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా క్లుప్తంగా గమనించాలి. ఎందుకంటే ఇక్కడ నూతనమైనటువంటి రోడ్డు నిర్మాణంలో ఉంది. ఇది పాత రోడ్డు, ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఈ రోడ్డు వర్క్ జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఒక కాలువ ఉంది, కాలువకు ఫ్లైఓవర్ వేస్తూ ఉన్నారు. ఈ దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి వాహనం వచ్చినప్పుడు, ఆపోజిట్ లో మరొక వాహనం వచ్చినప్పుడు, ఇలాంటి డ్రైన్ ఉన్నప్పుడు, ఇలాంటి కాలువలు ఉన్నప్పుడు ఆ వాహనం మరొక వాహనం వచ్చినప్పుడు మనకు సైడ్ అవ్వడానికి దారి ఉండదు. అలాంటి పరిస్థితులు, ఇలాంటి కాలువలో పడే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మనమే ఆల్రెడీ 50-60 కిలోమీటర్ల ఫాస్ట్ స్పీడ్ లో ఉన్నామంటే ఇలాంటి ప్లేస్కి వచ్చేసరికి బండి కంట్రోల్ అవ్వక ఇలా కాలువలో పడే పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉంటాం. ఇలాంటి అంశాలను ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా గమనించాలి. ఇది ఒక కాలువ, అదొక రోడ్డు, ఆపోజిట్ లో వాహనం వస్తే మనకి తప్పుకోవడానికి అవకాశం లేదు. అలాగే ఇక్కడ హెచ్చరిక బోర్డులు లేవు, సెక్యూరిటీ సిబ్బంది లేరు, కనీసం ఎటువంటి హెచ్చరిక బోర్డులు పెట్టలేదు. మరి ఇలాంటి పరిస్థితులు ప్రతి ఒక్కరు కూడా 100% పూర్తిగా గమనించుకుని ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మినిమం స్పీడ్ మెయింటైన్ చేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జయరాజ్ సార్. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చూస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా గమనించాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే జాతీయ రహదారులపై, రాష్ట్ర రహదారులపై కూడా ఈ విధంగా రోడ్డు వర్కులు జరుగుతున్నాయి. అయితే రోడ్డు వర్కులు అనేటువంటి ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ వర్షాకాలం వచ్చేసరికి ఈ రోడ్డు పక్కన తవ్వినటువంటి గుంతలకి కానీ, జరుగుతున్నటువంటి వర్క్ కానీ, ఆ వర్కర్స్ పనిచేస్తున్నటువంటి మెన్ పవర్ దగ్గర ఉన్నటువంటి ఇబ్బందులు కానీ అనేక సమస్యలు మనం చూస్తూ ఉంటాం. కావున ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ దిశగా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, రోడ్డు పక్కన వాహనాలు నిలుపుకున్నప్పుడు కానీ ఈ విధంగా మీరు చూసుకోవాల్సిన బాధ్యతలు మీ అందరికీ మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. కావున డ్రైవర్ మిత్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఇలాంటి విషయాల్ని పరిగణనలో తీసుకోవాలని, ప్రతిరోజు మనం చూస్తున్నటువంటి కార్యక్రమాలని ఏదైతే చూస్తూ ఉంటామో ఇలాంటి వర్కులు కానీ, ఇలాంటి రోడ్డు పక్కన వర్కులు, ఆ వర్కులను ఉద్దేశించి ఈ వర్షాకాలాన్ని మనం బేస్ చేసుకుని ఈ కరెంటు వైర్లు కానీ, అలాగే రోడ్డు పక్కన జరుగుతున్నటువంటి వర్కులను కానీ మనం పరిగణలో తీసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని డ్రైవర్ మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మిత్రులారా చూశారు కదా, ఎక్కడైతే వర్క్ జరుగుతూ ఉందో ఇలాగ టేక్ డైవర్షన్, రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నవి అనేటువంటి బోర్డులు ఉంటాయి. మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు. అయితే ఇలాంటి బోర్డులు, ఇలాంటి రాళ్ళు ఎక్కడైతే డివైడర్లో ఎక్కడైతే ఇలాంటి ఏర్పాట్లు చేస్తారో అలాంటి ప్లేస్కి వచ్చేసరికి మనం భారీ వాహనాలు కనుక మనం తక్షణమే ఆ బోర్డులు చూడగానే ఎలక్ట్ అయ్యి ఇమీడియట్గా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాన్ని స్పీడ్ తగ్గించాలి. వీలైనంత త్వరగా మినిమం 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్ల డిస్టెన్స్ తీసుకురావాలి. వాహనాన్ని తీసుకొచ్చి ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి, స్లోగా వెళ్ళాలనేటువంటి ఆలోచనకు రావాలని మరొకసారి మీ అందరికీ కూడా ఈ విజువల్స్ తెలియపరచడం జరిగింది. మిత్రులారా చూశారు కదా, అనేక విజువల్స్ ఉన్నాయి. అనేక రోడ్లు జాతీయ రహదారులపై, రాష్ట్ర రహదారులపై అనేక రాష్ట్రాల్లో ఇలాంటి వర్కులు జరుగుతూ ఉన్నాయి. అనేక రాష్ట్రాల్లో డ్రైవర్లు అంటే దేశవ్యాప్తంగా ప్రయాణించే వాళ్ళం కాబట్టి అనేక రోడ్లు, అనేక వర్కులు, అనేక బ్రిడ్జ్లు, అనేక డ్రైన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అనేక ఏరియాలలో వరదలకు వాగులు పొంగి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. ఎన్నో కొండలు గుట్టలు కొట్టుకొస్తున్నటువంటి పరిస్థితులు చూస్తాం. కొన్ని ప్లేసుల్లో రోడ్లు బ్లాక్ అయిపోవడం చూసాం. కొన్ని దిక్కుల ప్లేస్ లో కరెంటు వైర్లు తెగిపోయి పోల్స్ పడిపోయి వైర్లు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. దేశవ్యాప్తంగా ప్రయాణం చేసే మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనకే ఉందని, డ్రైవర్ గా ఉన్నటువంటి మన మీదే మినిమం ఒక 50 లక్షల రూపాయలు విలువైనటువంటి వాహనం మన చేతిలో ఉంటది కనుక మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ వర్షాకాలాన్ని ప్రత్యేకంగా మైండ్ లో పెట్టుకొని మన వాహనాలు నడపాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. ఇలాంటి విజువల్స్ మరెన్నో మరెన్నో కూడా తీయడం జరిగింది. అవన్నీ వీడియో ద్వారా మీకు చూపించడానికి అవ్వదు కాబట్టి ప్రతి డ్రైవర్ ఇవన్నీ రోడ్ల మీద ఫేస్ చేసి, కానీ ఈ వీడియో ఆధారంగా మీరందరూ ఈ వీడియోని చూసి అర్థం చేసుకుని ఆచరించి మన వృత్తిలో కొనసాగుతున్న మనం తగిన జాగ్రత్తలతో ముందడుగు వేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను. జై సారథి అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.